జయ దుర్గా భవానీమా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నానమ్మా. ఓకే, ఈరోజు డైలీ లాగే ఈరోజు అందరి నేమ్స్ చెప్ప చెప్పట్లేదు నేను. కాకపోతే అందరికీ మీ కోరికలు ఏమేమైతే ఉన్నాయో మీ అందరి కోరికలు తీరాలని చెప్పి నేను బ్లెస్సింగ్స్ ఇస్తున్నానమ్మా. ఏదైనా కానీ పాజిటివ్గానే అనుకోండి, ఓకే? నెగిటివ్ మాత్రం ఆలోచించొద్దండి. మీకంతా మంచిగా జరుగుతుందని చెప్పి ఆలోచించండి. నేను ఆల్రెడీ చాలా ఎక్కువగా వచ్చిన నేమ్స్, అందుకని నేను ఎవరిది చెప్పట్లేదు. అందుకని వాళ్ళందరి నేమ్స్ నేను ఆల్రెడీ ఇప్పుడు నేను చదువుకున్నాను, అంటే అనుకున్నాను. ఇప్పుడు మీరు కూడా వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకోండి, మీకు కూడా మంచి జరగాలని కోరుకోండి. ఓకే, స్టార్ట్ చేద్దాం. Thank you thank you thank you thank you thank you. అందరి కోరికలు మీరు తీర్చినందుకు నాకు చాలా thanks. Thank you. పాహి మాం పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం రక్ష మాం సర్వే జనా సుఖినో భవంతు. Thank you mummy. ఓకేమా, ఈరోజు మీ ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ గురించి తలుచుకోండి. ఓకే, ఈరోజు అన్నీ మంచిగా వస్తున్నాయి. మిమ్మల్ని ఫాలో అవుతున్నారంట. కార్డ్స్ అన్నీ తీసాక చెప్తాను. Okay, bottom of the deck healing.
Okay, bottom of the deck, ten of swords. Okay, reading start చేద్దాం. మా మీ పర్సన్ మీ గురించి ఫస్ట్ అంటే మీతో ఉన్నప్పటికీ ఇప్పుడు మీకు చాలా వరకు ఇక్కడ అందరూ వస్తారమ్మా, ఫ్యామిలీ ఇది వస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్ వస్తుంది, అట్లా అన్ని విధాలుగా వస్తుందమ్మా. మేల్ ఫిమేల్ అందరికీ వర్తిస్తుంది. కాకపోతే ఇది general guidance, thirty or forty percent లేదా ఫిఫ్టీ పర్సెంట్ కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిందంటే అప్పుడు మీరు పర్సనల్ రీడింగ్ తీసుకొని మీ లైఫ్లో సిచ్యువేషన్ ఏంటి అనేది మీరు అడగచ్చు. ఓకే, నేను ఫీజు ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాను, అది చెప్తున్నాను. సరే, ఇప్పుడు రీడింగ్ వస్తున్నాను. వా మీరు వాళ్ళ లైఫ్లో ఉండటం ఒకప్పుడు అంటే ఒకప్పుడు మీరంటే చాలా ఇష్టంగా అన్నట్లాగా మీ మాట కోసం తప్పించేవాళ్ళు వాళ్ళు. భగవంతుడిని కూడా మీరు ఉన్నందుకు వాళ్ళ లైఫ్లో ఎంతో హ్యాపీగా ఫీల్ అవ్వే భగవంతుణ్ణి వాళ్ళు చాలా వేడుకున్నారు, మాకు ఇలా ఎలాంటి పార్ట్నర్ కావాలి, ఎలాంటి వ్యక్తులు మాకు ఉండాలి అని అనేది వాళ్ళు అనుకున్నారు కదా. అట్లాగే మీరు వచ్చారు వాళ్ళ లైఫ్లో. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వలన కొన్ని సిచ్యువేషన్స్ వలన మీకు కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు దూరం అయినందుకు వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. చాలా ఫీల్ అవ్వి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి మళ్ళీ కమ్ బ్యాక్, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి వాళ్ళు ఫీ చాలా ఆలోచిస్తున్నారు అలాగా. ఎందు ఇప్పుడు ఒకప్పుడు మీతోటి అన్న మాటలు, మీతోటి డిస్కస్ చేసిన మాటలు, మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు అంటే మీరందరూ కలిసి ఉన్నప్పుడు వచ్చిన మాటలకి వాళ్ళు రియాక్ట్ అయిన దానికి ప్రతి ఒక్కటి ఈ రోజున చాలా బాధపడుతున్నారు వాళ్ళు. అంటే మీ మధ్యన ఏం జరిగిందో మీరు టాలీ చేసుకోండి, నేనేం చెప్తున్నాను అనేది. వాళ్ళు ఈ రోజున ఒకప్పుడు మాట్లాడిన మాటలకి ఇప్పుడు చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు.
మాట మాట పెరిగి ఎంతో దూరం అయిపోయింది, ఎంతో దూరం అయిపోయాము. అప్పుడులాగా హ్యాపీ మెమ్ అంటే ఒకప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉన్నారో అవన్నీ గుర్తు తెచ్చుకొని మీ పర్సన్స్ మీరెలా బాధపడుతున్నారో అట్ the same time అట్లాగే వాళ్ళు కూడా బాధపడుతున్నారమ్మా. మీలో తప్పేమి లేదు అని చెప్పి వాళ్ళు ఈ రోజున తెలుసుకున్నారు. మీలో తప్పేమి లేదు, మీరు మీరంతా మా మంచికే చేశారు, కానీ మేమే అర్థం చేసుకోలేకపోయాం. అందుకే ఈరోజు మేము తిరిగి రావాలనుకుంటున్నాం. అంటే ఒకే దగ్గర ఉండి కూడా దూరంగా ఉండటం అట్లాంటివి జరుగుతున్నాయి కదా. వాళ్ళకి మీ విలువేంటో తెలిసి వస్తుంది. పక్కనే ఉన్నా కానీ ఏమి పొంతన లేదు అన్నట్టు మాట్లాడుకుంటాము. దూరంగానే ఉన్న దూరంగా ఉండి కూడా అసలు కనీసం వారానికి ఒకసారైనా మాట్లాడటం అట్లా జరిగేది. అది కూడా ఈ రోజున లేకుండా అయిపోయింది కదా. అవన్నీ మార్చుకోవాలని మీ పర్సన్స్ కూడా అనుకుంటున్నారు. చాలా వాటికి మార్పు వచ్చింది, చాలా వాటికి మార్పు వచ్చింది. అంటే వాళ్ళకి ఏదైతే ఈగో అనేది ఉందో ఆ ఈగో ఈ రోజున చిన్న చిన్నగా భగవంతుడే కట్ చేస్తున్నాడు. ఇప్పుడు అప్పుడు తీసుకున్న డెసిషన్స్ వీళ్ళు ఏవైతే రూల్స్ పెట్టుకున్నారో, లేదు ఇట్లా ఉండాలి, నాకే అంత జరగాలి, నా మాటే వినాలి, నేను చెప్పిన గీసలో నుంచి బ అంటే నేను చెప్పిన గీత నుంచి దాటకూడదు అనని వాళ్ళు ఏదైతే ఫీల్ అయ్యారో అట్లాగా అలాంటి అంటే అలాగనుకొని మీకు ఎక్కువగా భారం పెట్టడం, మీ పైన భారం పెట్టడం, అంటే భారం అంటే ఏంటి, వాళ్ళ మాటలతోటి మిమ్మల్ని హింస పెట్టడము, అర్థం చేసుకోకుండా ఉండటము, మీరెంత హార్డ్ వర్క్ చేసిన వాళ్ళ విషయంలో, ఎంత మీరు కృషి చేసినా, మీరు ఎంత చేసినా వాళ్ళకి ఏదో వెళ్తిలాగే అసలు. అంటే మిమ్మల్ని అర్థం చేసుకుంటే కదా మీ మీ కష్టం కూడా వాళ్ళకి అర్థమయ్యేదానికి. మీరు ఎంత వాళ్ళని మీరు వాళ్ళని ట్విన్ ఫ్లేమ్ అంటే మీకు ప్రాణానికి ప్రాణంగా మీరు ఎంత ప్రేమించారో, మీరు వాళ్ళపైన ఎంత నమ్మకం పెట్టుకున్నారో అదంతా వీళ్ళు ఇప్పుడు మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోవటం, లేదంటే ఒకే దగ్గర ఉన్నా కానీ ఇందా చెప్పాను కదా, ఒకే దగ్గర ఉన్నా ఏం సంబంధం లేదు అన్నట్టుగా ఉండటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా. వా వాటన్నిటికీ ఈ రోజున వాళ్ళు తీసుకున్న అంటే అప్పుడు ఆ రోజు వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ తప్పు అని చెప్పి వీళ్ళకి వీళ్ళు కొంచెం కొంచెం రియలైజ్ అవుతున్నారు చిన్న చిన్నగా. కొంతమంది అవ్వారు, ఇంకా కొంతమందిలో మార్పు అనేది రావాలి. ఇప్పుడు కొంతమంది ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ ఎవరైతే ఎక్కువగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకి చెప్తున్నానమ్మా నేను. వాళ్ళలో చిన్న చిన్నగా మార్పులు అనేది వస్తుంది. మీ బాధ భగవంతుడు కూడా వింటున్నాడు, చూస్తున్నాడు, అంత చేస్తున్నాడు. మీకు అసలు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు వాళ్ళు, మీ పర్సన్స్ రెస్పెక్ట్ ఏంటి అసలు, ఎందుకు బతుకున్నారు మీరు, దేనికి ఉపయోగం అని అని కూడా అంటున్నారు మిమ్మల్ని చూసి వాళ్ళు. వాళ్ళు మిమ్మల్ని టేక్ ఈజీగా తీసుకుంటున్నారమ్మా. అడ్వాంటేజ్ తీసుకుని చాలామంది అడ్వాంటేజ్ తీసుకొని మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు అది అది అర్థం అవుతుంది, కానీ అర్థం కానట్టు మీ మైండ్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు కొంతమంది విషయంలో చెప్తున్నానమ్మా.
మీకు తెలివి ఉంది, నాలెడ్జ్ ఉంది, అయినా కానీ వాళ్ళు మోసం చేస్తున్నారో మంచి చేస్తున్నారో అంటే మీ పైన ప్రేమ చూపిస్తున్నారో కూడా అర్థం కావట్లేదు మీకు. ఎందుకంటే మీరు వాళ్ళ మీద అంత ప్రేమ పెంచుకున్నారు కాబట్టి, అంత ప్రేమ పెంచుకున్నారు కాబట్టి వాళ్ళు చేసేది కూడా మీకు అర్థం కావట్లేదు. మీరు ఎంతగైతే నమ్మారో వాళ్ళు అంత మోసం చేసి వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకోవాలనుకున్నారు. అంటే మా జీవితం బాగుంటే చాలు అనని ఫీల్ అవ్వి వాళ్ళు వెళ్ళారు. ఫీల్ అవటం ఏంటి, వాళ్ళ బుద్ధే అలాంటిది. వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకొని వాళ్ళు ఇదవ్వారు, వాళ్ళ సంతోషం వాళ్ళు చూసుకున్నారు. కానీ ఇక్కడ బలైంది ఎవరు? మీరు. మీరు కూడా సంతోషంగా ఉండాలి కదా లైఫ్లో. అందుకని మిమ్మల్ని కొంచెం పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్గా ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళకి అసలు జరగదురా బాబు ఈ పని, ఇంక అయిపోయినట్టే, మేము విడిపోయాము, తెగిపోయినట్టే అని చెప్పి అనుకుంటే ఇది కూడా మారిద్ది, పాజిటివ్ అట్లాగే చేస్తుంది. మీ love చాలా ప్యూరిటీ, అంటే మీరు చూపించిన ప్రేమలో కల్మషం లేదు కాబట్టి మీరే నెగ్గుతారమ్మా ఇక్కడ. అర్థమైందా? మీరు మీ లైఫ్ని ఈజీగా తీసుకోవద్దండి. మీ లైఫ్కి చాలా వాల్యూ ఉంది చూడండి. మీ విష్ ఫుల్ఫిల్ అవ్విద్ది అని చెప్పి చెప్తున్నారు. ఎవరైనా కానీ జాబ్ పరంగా, ఆర్థికంగా కానీ, ఏదైనా కానీ, అంటే కెరీర్ పరంగా ఏదైనా కానీ మీకు స్టెబిలిటీ అనేది రాబోతుంది. love ఇవన్నీ ఎవరైతే ఏదైతే బాధపడుతున్నారో రిలేషన్ పరంగా ఏదైనా కానీ మీకు లైఫ్లో స్టెబిలిటీ అనేది వచ్చింది. మీ పార్ట్నర్స్, మీ పర్సన్స్ మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి కూడా వాళ్ళు చూస్తున్నారు. అంటే ఇవ్వటానికి చూస్తున్నారా అని కాదు, మీరు మాట్లాడితే మీకు ఆ వర్క్, మీ పని జరిగిద్ది, చిన్నగైనా కానీ మీ వర్క్ జరిగిద్ది అని చెప్పి ఇక్కడ వస్తుందమ్మా. మీరు ఇప్పుడు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు నాకు అది పెయిన్ అని చెప్పి అనుకోకుండా నా అసలు లైఫ్లో అది లేదు అని చెప్పి మీరు ఎప్పుడైతే భావించడం స్టార్ట్ చేస్తారో, మీరు దాన్ని దూరం పెడతారో, మీకు ఆ పెయిన్ అనేది దూరం అయిపోయింది, ఆటోమేటిక్గా దూరం అయితే మీకు మంచి రోజులన్నీ స్టార్ట్ అవుతుంది చూడండి. కావాలంటే ఈ రోజు నుంచి అలా చేసి చూడండి, అవ్వకపోతే అప్పుడు చెప్పండి. చాలా మట్టికి మార్పు వస్తుంది. ఇంకా కొంతమందికి ఎప్పుడు ఏమైంది అని అంటే వాళ్ళలో వాళ్ళకి నమ్మకం లేనట్టే దాని అర్థం. భగవంతుడు కూడా మిమ్మల్ని బ్లెస్ చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు నేను చెప్పిన మాట మీరు అట్లా చెయ్యండి అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. మీకు దూరం దూరంగా వాళ్ళు పారిపోతున్నారు కదా మీ పర్సన్స్, మిమ్మల్ని హర్ట్ చేసి మీకు నమ్మక ద్రోహం లాగే, అంటే మీకు మీతోటి ఏ మాట మాట్లాడినా పది మాటల్లో ఎనిమిది మాటలు అబద్ధాలు, రెండు మాటలు నిజం ఉంటుంది వాళ్ళల్లో, మీ పర్సన్స్లో. మీ లైఫ్ అంతా మెస్ చేసి అంటే రూయిన్, అంటే అసలు ఏమీ లేదు, ఆశలు లేవు అన్నట్లాగా ఉంటున్నారు. కానీ మీ లైఫ్లో మీకు ఏ ప్రేమ అయితే దూరమైందో, ఏ రిలేషన్షిప్ అయితే దూరమైందో అదంతా మళ్ళీ గాయం అంతా మాని మళ్ళీ మీకు రీయూనియన్ అనేది జరగబోతుంది. మీ పార్ట్నర్స్ కానీ, ఎవరైతే పార్ట్నర్లు కానీ, పిల్లలు కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, ఎవరైనా కానీ మీకు ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఒకటయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. చూడండి, మీ పర్సన్ మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎట్లా ఉంటున్నారు, మీ దగ్గరికి రానవసరం లే, మీ గురించి వేరే వాళ్ళ ద్వారా కూడా తెలుసుకుంటున్నారు, ఎట్లా ఉంటున్నారు ఏంటి. మళ్ళీ మీ లైఫ్లోకి, ఇది పార్ట్నర్స్ది అట్లా చెప్తున్నారు, మీ లైఫ్లోకి ఇంకొకరు ఎవరన్నా మేము వద్దంటే ఎవరన్నా ఎంటర్ అయ్యారా అని కూడా భయం అనేది వేస్తుంది వాళ్ళకి. అందుకే ఇట్లా ఫాలో అవుతున్నారు. మీకు కనిపిస్తుంది కానీ, అంటే మీ చుట్టుపక్కలే వాళ్ళు ఉంటున్నా మీకు అర్థం కావట్లా, దూరం ఉన్నారేమో అని అని చెప్పి మీరు అనుకుంటున్నారు. మీ అంటే అలా ఇప్పుడు వాళ్ళు పక్కన ట్రాప్ అయిపోయి ఉన్నారంటమ్మా. అంటే ఏదో ఒక విషయంలో చిక్కుకుపోయి ఉన్నారు వాళ్ళు. అక్కడ ట్రాప్ అయిపోయాం, ఇప్పుడు మేము బయటపడాలి అనుకుంటున్నాం, మాకు ఇక్కడ ఊపిరి ఆడట్లేదు, అసలు మేము మా లైఫ్లో మేము బయటపడటానికి మేము ఏం చేయాలి అని చెప్పి వాళ్ళు కూడా సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. చూడండి, ట్రై చేస్తున్నారు, ట్రయింగ్ ట్రై చేస్తున్నారు. వన్స్ ఒక్కసారి కానీ మాకు కిటుకు అనేది దొరికితే, అంటే వీళ్ళు తీసుకునే డెసిషన్లో వీళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నారేమో అని భయం ఎక్కువగా కనిపిస్తుంది. నాలో మార్పు వచ్చింది, నేను మారి నేను మళ్ళీ నేను తీసుకునే డెసిషన్స్ వలన మళ్ళీ మా లైఫ్ చేంజ్ అవ్వకూడదు, ఈసారి తీసుకునే డెసిషన్కి మా లైఫ్ అంతా సెట్ అయిపోవాలి. లైఫ్ అంటే ఏంటి, ఇప్పుడు మీరు అంతా కలుసుకుంటాం, ఎందుకంటే మీ పైన ఆలోచన ఉందని చెప్పాను కదా, మిమ్మల్ని అవాయిడ్ చేశారు కదా, ఇప్పుడు అదంతా దూరాలన్నీ కట్ అయిపోయి మళ్ళీ దగ్గర అవ్వాలి, దూరంగా ఉన్నదంతా మా పోయి దగ్గర అవ్వాలి అని అని చెప్పి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. అదిగో చూడండి, టైం టైం దాకా అంటే ఒక సమయం అనేది రావాలి, ఒక మంచి టైం చూసుకొని కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి, మాట్లాడాలి. ఎట్లా ఉంటున్నారు ఏంటి, వాళ్ళ మైండ్లో ఏముంది, వాళ్ళంటే మీరే, మీ మైండ్లో ఏముందో అని తెలుసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ పైన ఉన్న ఒపీనియన్ మీకు మారిందా లేదా, మంచిగా మారిందా లేదా అని అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు ఈ రోజున. అలా జరుగుతుందా, వీళ్ళు అనుకున్నట్టుగా జరుగుతుందా లేదా అని కూడా ఆలోచిస్తున్నారు. ఆలోచించే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, టైం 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 అని. సగం భయం వల్లే వీళ్ళు దూరంగా ఉంటున్నారు. ఇక్కడ ఇది రివర్స్ వచ్చింది, అందుకే మూవ్ ఆన్ అయిపోయారు ఒకప్పుడు, మూవ్ ఆన్ అయిపోయారు, కానీ ఇప్పుడు రావాలని చూస్తున్నారు.
వాళ్ళు ఎవరెవరైతే మీ మీద చెడు మాటలు అయితే చెప్పారో అవన్నీ మీ పర్సన్స్కి తెలుస్తున్నాయంట, చిన్న చిన్నగా తెలుస్తున్నాయంట. అందుకే రివర్స్గా వాళ్ళకి వాళ్ళకి గొడవలు అవ్వటం, నువ్వు మాకేం చెప్పాల్సిన అవసరం లేదు ఇట్లాంటివన్నీ మాటలు చెప్తున్నారు. అనుకుంటున్నారు ఈ థర్డ్ పర్సన్ మీ పర్సన్ కూడా మాట్లాడుకుంటాం అలాంటివి, మేము చేసిందంతా తప్పు, మీ మాటలని మేము అన్యాయంగా మా కనెక్షన్ మేము దూరం చేసుకున్నాము, మేము అర్థం చేసుకోలేకపోయాము, నిన్ను అర్థం చేసుకుంటాము మేము చాలా తప్పు చేసాం అంటే థర్డ్ పర్సన్ మేల్ ఫీమేల్ ఇద్దరు వస్తారు. మిమ్మల్ని అర్థం చేసుకుంటాంలో మేము చాలా తప్పు చేసాం, మీ కనెక్షన్ మాకు అన్హెల్దీలా అంటే మంచి మంచి కనెక్షన్ కాదు అసలు మీది మాతో మాకు. ఎందుకు వచ్చాను మీతోటి, మీ దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఫినాన్షియల్గా లాస్ అయ్యాను, నా మైండ్ అంతా చెడిపోయింది, అన్ని విధాలుగా లాస్ అయ్యి కూర్చున్నాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఎంత ఎంత సఫర్ అవుతున్నానో ఈ రోజున, నేను నా బాధ ఇప్పుడు ఎవరితో చెప్పుకోవాలి, నా బాధ నువ్వేమైనా తీరుస్తావా అని చెప్పి కూడా అడుగుతున్నారు ఈ థర్డ్ పర్సన్స్ తోటి. అండ్ చాలా వాటికి ప్రాపర్టీ లాస్ కూడా అవ్విందమ్మా ఈ థర్డ్ పర్సన్స్ వలన. అందుకే వీళ్ళు ఇప్పుడు చాలా ఇన్సెక్యూర్గా, ఇన్సెక్యూరిటీ అంటే విరక్తి భావంతో ఉన్నారు వీళ్ళు, ఎందుకు ఇక్కడ ఇరుక్కుపోయామా అని చెప్పి బాధపడుతున్నారు మీ పర్సన్స్. చూడండి ఎట్లా ఉందో ఆ పెయిన్, వీళ్ళు పడుతున్న పెయిన్ ఎవరు ఇప్పుడు ఎవరు తీర్చే వాళ్ళు లేరంట వాళ్ళకి. మీరు అర్థం చేసుకున్నట్టు, ఒకప్పుడు మీరు అర్థం చేసుకున్నట్టు, మీరు మాట్లాడినట్టు వీళ్ళకి మనసు ప్రశాంతత ఇచ్చినట్టు ఈ రోజున వీళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ లేదు. అందుకే అక్కడి నుంచి కూడా మూవ్ ఆన్ అవ్వాలా అని చెప్పి చూస్తున్నారు. అన్ని బాధలన్నీ వదులుకుందాం, అసలు సన్యాసం పుచ్చుకుందాం అన్నట్లాగా ఫీలింగ్ ఉంది వీళ్ళకి. సన్యాసం పుచ్చుకుందాం, నాకు ఏ గోల వద్దు, ఏ తలకాయ నొప్పి వద్దు, నన్ను నన్ను ఇష్టపడే వాళ్ళు కావాలి కానీ నాకు నన్ను వేధించుకు తినేవాళ్ళు నాకెందుకు అని చెప్పి ఇప్పుడు అక్కడి నుంచి మూవ్ ఆన్ అవుదాం అని చెప్పి అనుకుంటున్నారు. అదో మిమ్మల్ని వీళ్ళని ఇష్టపడే వాళ్ళ దగ్గరికి వీళ్ళు రావాలి అనుకుంటున్నారు. అంటే ఎవరు వీళ్ళని ఇష్టపడుతుంది ఎవరు, మీ పర్సన్స్ని ఇష్టపడుతుంది ఎవరు, మీరు. మీ దగ్గరికి రావాలి, మళ్ళీ ఆ ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు ఇక్కడ. అదే ప్రేమ వస్తుంది అంటే రోజు మొహమొహాలు చూపించుకోలేక ఇబ్బంది పడాలి అని అని కూడా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. మళ్ళీ ఒకటవే ఛాన్సెస్ ఉన్నాయి, అది ఎక్కువ రోజులు లేదు, కొన్ని రోజులే ఉంది, అంతా మంచి జరిగిద్ది. మీకు ఏంజల్ ఇది చూడండి, మీ మాటలు వాళ్ళని ఎంత హీల్ చేసిందంటే ఎటువంటి కష్టం ఎంత కష్టమైనా కానీ మీ మాటలు విన్నప్పుడు వాళ్ళకి ఎంతో సంతోషంగా ఉండేదంట. ఈ రోజున అదే సంతోషానికి వీళ్ళు దూరం అయిపోయారు, ఈరోజు నోచుకోలేకపోతున్నాం మేము అని చెప్పి బాధపడుతున్నారు.
హీలింగ్ అది చూడండి, అన్నీ వదిలేసేసి భయం అంతా వదిలేసి మీ దగ్గర రావాలి అని కూడా ఎదురు చూస్తున్నారు. బెస్ట్. చూసారా, మీ ఇద్దరి మధ్యన ఏవైతే జరిగిందో ఈ రోజున గుర్తు తెచ్చుకొని వాళ్ళు వాళ్ళు కుమిలిపోతున్నారు. ఈ రోజున కుమిలిపోతున్నారు అంటే మీ మధ్యన జరిగిన ఏ కష్టం వచ్చినా మీకు ఒక మాట చెప్తే వాళ్ళకి మనసు ప్రశాంతంగా ఉండేదంట. మీరు తీర్చినా తీర్చకపోయినా ఆ అర్థం చేసుకునే వ్యక్తులు ఈ రోజున మా లైఫ్లో లేరు, మాకు ఈ రోజున సంతోషం లేదు అని చెప్పి వీళ్ళకి ఫీలింగ్ ఎక్కువగా ఉంది. చూడండి, మార్పు మార్పు వచ్చింది, చేంజింగ్ చెప్పాను, మార్పు అనేది వచ్చింది వీళ్ళల్లో చిన్న చిన్నగా. ఇంకా పూర్తిగా స్టెప్ తీసుకోవాలనుకోవట్లేదు, స్టెప్ తీసుకుంటారు, త్వరలోనే జరుగుతుంది. త్వరలోనే అంటే ఏదో రెండు మూడు రోజుల్లో నెలలో అయిపోతుంది అనుకోదు, ఏమో భగవంతుడి దయ, మనం చెప్పలేము. భగవంతుడి దయ, భగవంతుడికి ఒక ఒక సంవత్సరం ఒక నిమిషంతో లెక్క అంటే అర్థం చేసుకోండి భగవంతుడి దృష్టిలో ఎలా ఉంటుంది అనేది. ఓకే చూడండి, ఒక ఫేజ్ ఎండ్ అయ్యి ఎండ్ అవ్వబోతుంది అంటే మిమ్మల్ని ఎవరైతే మోసం చేసి వెళ్ళిపోయారో వాళ్ళకి సేమ్ అదే మోసం అనేది పక్కన జరుగుతుందమ్మా. అంటే మీ పర్సన్సే కదా మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని మీ సంతోషాన్ని కొలాప్స్ అంటే నాశనం చే చేసేసారు, అయిపోయింది. ఒకప్పుడు ఉన్న సంతోషం ఈ రోజునుందా? ఏ అసలు ఇలా ఉంటుందా మా లైఫ్, ఎందుకు ఇట్లా అయిపోయిందని మీరు ఎంతైతే బాధపడుతున్నారు. ఒకప్పుడు ఇలా ఉంటుంది, మేము ఏదైతే కోరుకొని వచ్చామో మా జీవితంలో ఏం జరుగుతుంది అసలు, మా లైఫ్ మా లైఫ్ బ్యాలెన్స్గా లేదు, నా జీవితం ఇంతేనా అని చెప్పి మీరు ఎంత దిగులు పడుతున్నారో భగవంతుడే వింటున్నాడు, భగవంతుడే చూస్తున్నాడు. అందుకే వీళ్ళకి అదే మోసం అనేది అక్కడ పక్కన జరుగుతుంది. ఆల్రెడీ జరిగిపోయింది కొంతమందికి, కొంతమందికి జరగొస్తుంది, కొంతమందికి ఆల్రెడీ జరుగుతుంది ఇప్పుడు టైం పీరియడ్లో. అదే ఇప్పుడు చాలా తట్టుకోలేని పొజిషన్లో ఉన్నారని చెప్పాను కదా. అది ఏంజల్ గైడెన్స్ కూడా తీద్దాం. చూడండి లెసన్స్ వా ఏమొచ్చింది. ఏవైతే ఛాలెంజెస్ ఫేస్ చేసి మీరు అంటే వాళ్ళు పెట్టిన బాధలకి, వాళ్ళు మీ గాయం మీ గుండెకి ఇచ్చిన గాయానికి మీరు ఏదైతే సఫర్ పెయిన్ సఫర్ సఫర్ అవ్వారో దాని నుంచి మీకు బాగా లెసన్స్ మీరు తెలుసుకున్నారు. ఇంకోసారి వీళ్ళని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచాలి అని చెప్పి. ఇప్పుడు ఇదే పెయిన్ఫుల్ సిచ్యువేషన్, ఇప్పుడు వాళ్ళు అదే ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. చూసారా, ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి లెసన్స్ అనేది వాళ్ళు నేర్చుకోవాల్సిన ఇప్పుడు నే నేర్చుకోవాలి. ఇప్పుడు అదే టైం పీరియడ్లో ఉన్నారు వీళ్ళు.
మిమ్మల్ని మాత్రం కనిపించని హామ్ నుండి కాపాడుతున్నారమ్మా. అంటే మీ కంటికి కూడా కనిపించట్లేదు ఇది జరుగుతుంది, ఈ ప్రమాదం జరిగిద్ది అంటే వాళ్ళ థర్డ్ పర్సన్స్ నుంచి అన్నా లేదా మీ పర్సన్ నుంచి అన్నా ఏదో ఒకటి ముందు జరి వస్తుంది కదా, దాని నుంచి భగవంతుడు ఎప్పటికప్పుడు కాపాడుకుంటూనే వస్తున్నారట మిమ్మల్ని. ఆ డేంజర్ నుంచి మిమ్మల్ని తప్పిస్తున్నారు. ఇదిగో మీ రిలేషన్ చెప్పానా, మీ రిలేషన్ దాని గురించి ఎక్కువగా వస్తుంది అంటే మిమ్మల్ని అర్థం చేసుకొని మీ వైపుకి మళ్ళీ వాళ్ళు రావడానికి భగవంతుడు స్ట్రాటజీ బాగానే ఉపయోగిస్తున్నాడు ఇక్కడ. భగవంతుడు మీ ఇద్దరిని కలపాలి అని చెప్పి ఆలోచిస్తున్నారమ్మా. అంతకంటే ఏంటి, మిమ్మ మీరు ఎలా ఉంటే మీరు హీల్ అవుతారు, మీ మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం పోతే మీరు హీల్ అవుతారు అని అనేది భగవంతుడికి తెలుసు అంట. దాని తగ్గట్టుగానే మీ లైఫ్లో ఇదిగో చూడండి, హ్యాపీ దానికే హ్యాపీ దాని కింద మీకు ఈ కార్డు వచ్చిందంటే ఆలోచించండి, దిగులు పడద్దండి. ఇంకా కంప్లైంట్స్ వద్దు, అయింది ఏదో అయిపోయింది, ఇంకా ముందుకేం చేయాలి, ముందేం జరగాలి, దాని గురించి ఆలోచించండి అమ్మా అని చెప్పి చెప్తున్నారు. మేల్ ఫీమేల్ ఇద్దరికి వస్తుంది. నాకు అమ్మ అనేది ఓ పదం అర్థం చేసుకోండి. ఓకే చూడండి, మీ లైఫ్ సంతోషంగా ఉండాలన్నా దుఃఖంగా ఉండాలన్నా అంత మీ చేతిలోనే ఉందంట. అంటే మీరు సంతోషంగా ఉంటాను ట్రై చేస్తే ఆ సంతోషం అనేది ఎక్కువగా వస్తుందంట మీ లైఫ్లో. దుఃఖంగా ఉంటామంటే ఆ దుఃఖమే ఎదురు తగులుతూనే ఉంటుంది, ఏదో ఒక రూపాన్ని బాధ వస్తూనే ఉంటుంది. అందుకే సంతోషంగా అంట ఉండండి అమ్మా. మీ లైఫ్లో ఏదైతే కోల్పోయారో అదే సంతోషం మళ్ళీ రిపీట్ వచ్చింది అమ్మ. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది జనరల్ గైడెన్స్. చాలా వాటికి నాకు ఫోన్లు చేస్తుంటే ఇంకా చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే భూమి మీద లేని వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వస్తారా అని చెప్పి అడగటం అది ఎంత వాటికి సబబు, నాకెంత పెయిన్ఫుల్గా ఉంటుంది ఆ మాట నన్ను అడుగుతున్నారు. ఆలోచించండి, మేము అదే బాధతో పడుతున్నాము, మీరేమో ఇట్లా చెప్పారు వస్తారా, ఆలోచించాలి మీరు కూడా. చూడండి, మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవబోతుందమ్మా, దానికోసం మీరు ఏ ప్రయత్నం చేయాలన్నా చేయటం స్టార్ట్ చేయండి. ఇంక నుంచన్నా స్టార్ట్ చేస్తే అంటే మీరు మీరు ఫోన్ మాట్లాడాలి అనుకుంటున్నారు, ఫోన్ మాట్లాడితే ఏమైనా సార్ట్ అవుట్ అవుతుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా, అట్లా ఫోన్ అన్నా మాట్లాడమంటున్నారు, లేదంటే కలిసి మాట్లాడమంటున్నారు. ఎందుకు ఇప్పుడు మన ఇద్దరి మధ్యన ఎందుకు దూరం అయింది, ఎందుకు దూరం వాళ్ళు అనేది పెరిగింది అని చెప్పి మీరు మాట్లాడుకుంటే సార్ట్ అవుట్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారమ్మా ఇక్కడ. చూసారా, మీ బాధ భగవంతుడు వింటున్నాడు. మీరు ఇంకేం దిగులు పడాల్సిన అవసరం లేదు. మీ కనెక్షన్ని మీ దగ్గరికి తీసుకొస్తారు. అంటే మీకు నచ్చిన వాళ్ళని మీ దగ్గరికి తీసుకొచ్చే బాధ్యత భగవంతుడిదేనంట. ఎస్, సెలబ్రేషన్స్ సెలబ్రేషన్స్. మీరు సంతోషంగా ఉంటారు, మీరు ఆనందంగా గడుపుతారు. మీ లైఫ్లో సంతోషం అనేది ఉంది, సెలబ్రేట్ చేసుకుంటారు.
ఓకే, సెలబ్రేట్ చేసుకునేటప్పుడు మాకు కూడా కొంచెం మెసేజ్ పెట్టండి, మాకు కూడా తెలుస్తుంది మా ఫ్రెండ్స్ అందరు కూడా బాగుపడ్డారు అని అని చెప్పి మేము కూడా అనుకుంటాం కదా. ఓకే, జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నానమ్మా. అది జరిగేది లేట్ అయినా కానీ అది జరిగే తీరుతుందమ్మా. మీరేం దిగులు పడాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో ఏం చేయాలో దాని గురించి ఫోకస్ చేయమంటున్నారు. మీ లైఫ్లో సంతోషం అనేది ఉంది, సెలబ్రేషన్స్ అనేది ఉంది. అర్థమైందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాకు హై పాయింట్స్ ఇవ్వండి. ఖచ్చితంగా మెసేజ్ ఎందుకు పెట్టమంటున్నాను, లైక్ ఎందుకు చేయమంటున్నాను, మీకు ఇది రెజొనేట్ అవుతుంది, అవ్విద్ది అని చెప్పి మీరు అష్యూరెన్స్గా అవును మా లైఫ్లో జరిగింది అని చెప్పి దాని అర్థం. లైక్ యూట్యూబ్ మాకు లైక్ అనేది పెట్టాడు ఏంటంటే అవును మాకు జరిగింది అని చెప్పి మీరు అట్లా లైక్ కానీ మెసేజ్ కానీ, లైక్ పెట్టండి, మెసేజ్ ఇవ్వండి, హై పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి. అవి మీకు ఖచ్చితంగా జరుగుతుందమ్మా, లేట్ అయినా కానీ ఖచ్చితంగా జరగాలి, ఇదంతే రూల్, జరుగుతుంది. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you మా. జయ దుర్గా భవాని.